రాష్ట్రంలో ఎన్నికల వారమైనా కూడా ఎన్నికల ముందు కన్నా ఇంకా ఎక్కువ హడావిడి, ఎక్కువ గొడవలు, ఎక్కువ రౌడీయిజం, ఎక్కువ దాడులు రకరకాలుగా ఈ రాష్ట్రంలో చూస్తుంటే అసలు ఇంకా వారం తర్వాత రిజల్ట్ వచ్చాక ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనే విధంగా చర్చానీయంగా బ్రేకింగ్ న్యూస్, ఎప్పుడు ఏ బ్రేకింగ్ వస్తుందో తెలియని పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రం ఉంది. దానికి కారణమైన వ్యక్తులు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా మేమైతే ఒకటే చెప్తున్నాం, దీనికంతా కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు మాత్రమే. అనేక సార్లు చెప్పాం గతంలో కూడా, సిఎస్ జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయండి, ఆయన ఉంటే ఎన్నికలు సజావుగా జరగవని చెప్పాం. అదేవిధంగా జరిగింది. ఎంత ధైర్యం ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగిన వారానికి జరిగి వారమైంది, నిన్న బయటకు వచ్చింది. అంటే ఇలాంటివి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో, ఎన్ని చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి. ఈ రోజు ఆయన లుకౌట్ నోటీస్ ఇచ్చి ఆయన కనిపిస్తే పట్టుకోండి, పారిపోయారు అని చెప్తున్నారు కదా. నిన్నటి నుంచి ఆయన మీద ఇంత వైరల్ జరుగుతున్నా రామకృష్ణారెడ్డి గారి మీద ఆయన ఇంటర్వ్యూ చేసిన సాక్షి ఛానల్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నేరస్తులు చేర్చాలి. ఎందుకంటే గతంలో మనకు ఐడియా ఉంది, మొద్దు సీను ఒక హత్య చేసిన తర్వాత ఆయన్ని ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని కూడా నేరస్తులు చేసి ఆ ఛానల్ మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఇతను నేరస్తుడే కదా, ఇతన్ని ఇంటర్వ్యూ చేసి ఈయనకి ఆయన సపోర్ట్గా మాట్లాడిన ఛానల్ కూడా ఆ ప్రతినిధిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. చేస్తే గానీ ఇంకోసారి ఇలాంటి జరగకుండా జాగ్రత్త పడతారు. రాష్ట్రంలో శాంతి భద్రత పూర్తిగా వైఫల్యమైంది. మేము ఒకటే అడుగుతున్న ఎలక్షన్ కమిషనర్ ఈరోజు లెటర్ రాస్తున్నాం, లెటర్ రాసాం కూడా. ఈ లెటర్ని ఫ్యాక్స్ ద్వారా పంపించాము, పోస్ట్ కూడా చేశాము ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ గారికి. మేము ఏమడుగుతున్నామంటే, సార్, ఎందుకు సిఎస్ జవహర్ రెడ్డి గారిని వెనకేసుకొస్తుంది ఎలక్షన్ కమిషన్ అర్థం కావట్లేదు. ప్రజలు అయోమయంలో ఉన్నారు, ఆలోచనలో పడ్డారు. డీజీపీని మార్చారు, అధికారులు మార్చారు, పోలీస్ అధికారులు మార్చారు. వీళ్ళందరికీ బాస్ ఎవరంటే సిఎస్ఏ. ఆయన ఎందుకు మార్చలేకపోతున్నాం? ఆయన కన్నా గొప్ప చీఫ్ సెక్రటరీలు ఎవరు లేరా ఈ రాష్ట్రంలో? ఎవరు పరిపాలన చేయలేరా? మేమేమంటున్నామంటే జనసేన పార్టీ తరఫున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారిని ఇమ్మీడియట్లీగా బదిలీ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే 4వ తేదీ పోలింగ్ ఏదైతే జరిగిన పోలింగ్ కౌంటింగ్ ఉందో ఈ కౌంటింగ్ అన్ని కూడా తారుమారే అవకాశాలు ఉన్నాయి. ఏజెంట్లు బూత్ రాకుండా, పోలింగ్ స్టేషన్కి రాకుండా ఉండే అవకాశం ఉంది. కౌంటింగ్ స్టేషన్కి అభ్యర్థులు పోనీయకుండా చేయాలని అవకాశాలు ఉన్నాయి. కేసులు పెట్టాలని ప్రయత్నిస్తున్నారు, మాకు సమాచారం ఉంది. మీరు అర్థం చేసుకోవాలి. 43,000 పోలింగ్ కేంద్రాలు ఉంటే 34,000 పోలింగ్ కేంద్రాలు సీసీ కెమెరాలు పెట్టారంటే ఈ రాష్ట్రంలో బీహార్ కన్నా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా మేము చెప్తున్నా. ఈ రోజు మీకు తెలుసు కదా, ఎలక్షన్ కమిషన్ సీరియస్ గా తీసుకొని జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయకపోతే ఈ రాష్ట్రంలో రేపు కౌంటింగ్ ప్రశాంతంగా జరగదు. నిజమైన ప్రజలేసిన ఓట్లు కూడా తారుమారు చేసే అవకాశాలు ఉంది. అక్కడ కనీసం ఏమైనా జరిగినా కూడా మాట్లాడే అవకాశం కూడా ప్రత్యర్థులకి, మాలాంటి ఒక పార్టీ నాయకులు కూడా ఇవ్వరని చెప్పి తెలుస్తుంది. దీనిపైన విచారణ చేసి ఖచ్చితంగా ఆయన్ని బదిలీ చేయాలి. లేకపోతే ఈ రాష్ట్ర సర్వనాశనం అయిపోతుంది ఈ 10 రోజుల్లో. అలాగే ఆయన చీఫ్ సెక్రటరీయా వైసీపీ సెక్రటరీ అర్థం కావట్లా. నిన్నటి దినం ఆయన వైజాగ్ వెళ్ళి వచ్చాడు సీక్రెట్గా. ఒక చీఫ్ సెక్రటరీ అయ్యుండి దొంగతనంగా వైజాగ్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆయన వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నాడు. ఇంకా ఎలక్షన్ కోడ్లో కూడా ఇంకొక 10 రోజుల్లో కూటమి ప్రభుత్వం రాబోతా ఉంది, మా ప్రభుత్వం. కానీ ఆయన నిన్నటి దినం దొంగతనంగా వైజాగ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోయే సభా స్థలాలు చూసుకొని వస్తారని చెప్పి వెళ్ళొచ్చాడట. పిచ్చిలో ఉన్నారా, భ్రమలో ఉన్నారా? ప్రజలు కసిగట్టుకొని పనిగట్టుకొని లక్షలు ఖర్చు పెట్టి విమానాల్లో రైళ్లలో వచ్చి మాకు ఓట్లేశారు. ఈసారి మీరు దొంగతనంగా వెళ్ళడం చర్చనీయాంశంగా మారిపోయింది. ఉదాహరణకి ఎలా ఉందంటే పరిస్థితులు, మన పల్నాడులో గొడవలు చూసాం. తిరుపతిలో కూడా పులవర్తి నాని గారి మీద దాడి చేశారు. దాడి చేసిన వ్యక్తులను వదిలేసి పాపం ఎవరో సుధాకర్ రెడ్డి తిరుమలలో వ్యాపారం చేసుకున్న వ్యక్తిని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. నిన్నటి మొన్న వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, ఇదే ప్రెస్ క్లబ్ లో మాట్లాడారు. ఇంతవరకు పట్టించుకోలేదు. ఒక పత్రికలో అయితే 2-3 పత్రికల్లో, ప్రముఖ పత్రికల్లో మెయిన్ పేజ్ ఆర్టికల్ వచ్చింది. మెయిన్ పేజ్లో ఆర్టికల్ వచ్చింది, అమాయకుల్ని పట్టుకెళ్లి జైల్లో పెట్టి నిందితులు బయట వదిలేశారు అనేసి కూడా. ఇంతవరకు దాని మీద చర్యలు లేవు. అంటే ఏంటి, ఎలక్షన్ కోడ్ పరిస్థితిలోనే ఈ రాష్ట్రం ఇలా ఉంటే ఎలా ఉంటుంది? ఏ పి సుధాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాల్సింది పోయి అతను బుల్లెట్ తగిలి చెన్నై హాస్పిటల్లో ఉన్నాడంటే చెప్పండి, ఎవరో ఒక అమాయకుని పట్టుకొచ్చి 10వ తేదీ జరిగిన గొడవని స్టేషన్ రమ్మని పిలిపించి వాడిని కొట్టి చిత్రహింసలు పెట్టి ఏ సుధాకర్ రెడ్డిని అతన్ని మీరు లోపల పెట్టడం కరెక్ట్ కాదు. ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో అసలు? ఇంత జరుగుతా అంటే మళ్ళా మీరు అధికారంలోకి వస్తామని చెప్తే ప్రజలు ఎలా నమ్ముతారు? పోలీస్ వ్యవస్థ ఎందుకు ఎలక్షన్ కమిషన్ సీరియస్ తీసుకోవట్లేదు దీని మీద? సిట్ అని ఒక దర్యాప్తు చేసింది. సిట్ సిట్టింగ్కే సరిపోతుంది తప్ప వాళ్ళకి పనిచేయడం లేదని చెప్తున్నాం మేమైతే. సిట్ సంస్థ సిట్టింగ్లకే పరిమితమయ్యారు, వాళ్ళు దర్యాప్తు చేయడం లేదు. దర్యాప్తు చేస్తుంటే ఏ సుధాకర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారు, పి సుధాకర్ రెడ్డిని ఎందుకు వదిలేస్తారు? ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు, అనేక దౌర్జన్యాలు, అనేక దాడులకి కారణమైన ఒకే ఒక boss chief secretary Jawahar Reddy గారు మాత్రమే. ఆయన్ని బదిలీ చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ఈరోజు మేము ఫ్యాక్స్ పంపించాం, పోస్ట్ కూడా చేస్తున్నాం, మీడియా మిత్రులకు కూడా ఇచ్చాం, కేంద్ర ఎలక్షన్ కమిషన్కి పెడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ పెట్టడం కాదు, కరెక్ట్ కాదని కేంద్రానికి పెడుతున్నాం. మీ మీడియా ద్వారా కూడా ఈ విషయాన్ని ఎంత త్వరగా ఎలక్షన్ కమిషన్ చూసి చేరితే ఖచ్చితంగా ఆయన బదిలీ అయితేనే ఈ కౌంటింగ్ ప్రశాంతంగా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఓకే, ధన్యవాదాలు, thank you అండి, జై హింద్.
అవసరం ఇచ్చేసాను, దాన్ని ఇచ్చేసా కాపీ పెట్టుకునేది. ఇది మన ఫ్యాక్స్ పెట్టినా కదా,
టకటకా పోద్దండి. వాళ్ళు లేచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పోండి లోపలికి.
దాన్ని పెట్టేసా.
రైట్.